సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ హాస్పిటల్ వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ గురువారం 5వ సంవత్సరం 108వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా తాజా మాజీ councillor Uppala Mettaiah, Lions Club region chairman Sanjay Gupta, lion Parameswarachari, lion Mallesham Goud మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు లయన్ గుడాల రాధాకృష్ణ సతీమణి లయన్ గుడాల పద్మజ జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు అరటిపండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగిందని, వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్ గుడాల పద్మజ రాధాకృష్ణ, లయన్ నంగునూరి సత్యనారాయణ, లయన్ నేతి శ్రీనివాస్, లయన్ గోలి సంతోష్, లయన్ దొంతుల సత్యనారాయణ, లయన్ డాక్టర్ కుమారస్వామి, లయన్ తాటి రాములు, లయన్ దూబకుంట లక్ష్మణ్, లయన్ సామ శ్రీధర్, లయన్ దూబకుంట లచ్చలు, రాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Lions Club of Gajwel Mahathi charter treasurer మరియు Star Health Insurance senior sales manager అయినటువంటి గుడాల పద్మజ గారి జన్మదినం సందర్భంగా వారు గజ్వేల్ స్థానిక మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఈ రోజు నుంచి 15 రోజులు అల్పాహారాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినందుకు వారికి నా తరఫున, లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ, వారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. వారి పత్ని అయినటువంటి గుడాల రాధాకృష్ణ గారు కూడా ప్రజాసేవలో ఎప్పుడూ తన వంతు యొక్క సహాయ సహకారాలు అందిస్తూ, బీదవారికి ఎల్లవేళలా తోడ్పాటును అందిస్తూ, చాలా రకాల సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి వారి దంపతులకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నా తరఫున, నా home club Lions Club of Gajwel Sneha తరఫున కోరుకుంటూ, thank you, thank you very much.
ఆసుపత్రిలో మరి గుడాల పద్మజ మరి రాధాకృష్ణ గారు వారి ఆధ్వర్యంలో బర్త్డే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి సభాధ్యక్షులు మెట్టన్న గారు, మిగతా లైన్ మీరందరూ కూడా పేరు పేరున నమస్కారం. సో మంచి కార్యక్రమంలో మరి వారు ఇవాళ బర్త్డేని ఎక్కడో సెలబ్రేట్ చేసుకోవచ్చు, కానీ ఇవాళ ప్రజల మధ్యలో చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఇలాంటి మంచి పుట్టినరోజు చాలా రోజులు అష్టైశ్వర్యాలు మరి ఆరోగ్యాలు వారు ప్రసాదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న మరి రాధాకృష్ణకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాగే మరి ఇప్పుడే ఇంకా మనకు అమ్మకు వందనం అనే ఒక చక్కటి కార్యక్రమం కూడా రూపొందించుకోవడం జరిగింది. అక్కడ కూడా చాలా అందరూ కూడా వచ్చేసి ఆ కార్యక్రమంలో దిగి.
ఒక మంచి కార్యక్రమం. మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో జరుగుతున్నటువంటి 4 సంవత్సరాల నుంచి కూడా నిత్యంగా అల్పాహారం ఇస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మాకు రాధాకృష్ణ గారి భార్య అయినటువంటి పద్మజ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నుండి 15 రోజుల వరకు కూడా ఈ యొక్క హాస్పిటల్లో వచ్చినటువంటి బీద వాళ్లకు అల్పాహారాన్ని ఇచ్చినందుకు వాళ్ళు అంగీకరించారు. వాళ్ళ జన్మదిన సందర్భంగా మరి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వచ్చిన వాళ్ళందరూ కూడా.
గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ప్రముఖ వ్యాపారవేత్త, స్టార్ హెల్త్ లో ప్రతి సంవత్సరం ఒక 10 సంవత్సరాలుగా 10 సంవత్సరాలు స్టార్ హెల్త్లో నంబర్ 1 స్థానంలో ఉంటూ, అలాగే ఈరోజు గుడాల పద్మజ గారు, ఆమె కూడా స్టార్ హెల్త్లో
ఆమెనే.
నంబర్ 1 స్థానంలో ఉంచుతూ, అలాగే ఈరోజు బర్త్డే చేసుకున్నటువంటి కార్యక్రమంలో ఆమెకు ముందుగా మా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మా డైనమిక్ ప్రెసిడెంట్ మా మెట్టన్న గారు.